Welcome to Friendly Education. ఈ వీడియోలోని తెలుగుకు సంబంధించి బిట్స్ని చూసే ముందు మీలో ఎవరైనా ప్రీవియస్ వీడియోస్ కనుక చూడకపోతే ప్లేలిస్ట్ లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఫస్ట్ బిట్ చూద్దాం. కరుణశ్రీ అనేది ఎవరి బిరుదు? ఆన్సర్స్ని ముందుగా గెస్ చేసి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option B Jandhyala Papayya Sastri. Jandhyala Papayya Sastri గారిని కరుణశ్రీ అని పిలుస్తారు. వీరి ప్రసిద్ధ రచనలు కుంతి విలాపం మరియు ఉదయశ్రీ. నెక్స్ట్ బిట్, తెలుగులో తొలి ద్విపద కావ్య రచయిత ఎవరు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option A Palkuriki Somanathudu. Palkuriki Somanathudu Basava పురాణంను ద్విపద ఛందస్సులో రాశారు. వీరిని ద్విపద కవి అంటారు. తెలుగులో తొలి ద్విపద కావ్య రచయిత పాల్కురికి సోమనాథుడు. నెక్స్ట్ బిట్, అవని అనగా అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి భూమి. అవని, పుడమి, ధరిత్రి, వసుధ అనగా భూమి అని అర్థం. నెక్స్ట్ బిట్, పాకాల యశోదారెడ్డి రచన కానిది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి అమరావతి కథలు. అమరావతి కథలను సత్యం శంకరమంచి గారు రాశారు. పాకాల యశోదారెడ్డి గారి రచనలు యచ్చమ్మ కథలు, ధర్మశాల, మా ఊరు ఇవన్నీ కూడా పాకాల యశోదారెడ్డి గారి రచనలు. అమరావతి కథలు సత్యం శంకరమంచి గారు రచించారు. నెక్స్ట్ బిట్, శ్రీ అనే పదానికి నానార్థాలు. Correct answer option A Lakshmi, సాలెపురుగు, విషం. శ్రీ అనే పదానికి నానార్థాలు లక్ష్మి, సాలెపురుగు, విషం. నెక్స్ట్ బిట్, ఆంధ్ర కవితా పితామహుడు అని బిరుదు పొందిన కవి ఎవరు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option A Allasani Peddana. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోని అష్టదిగ్గజాలలో ఒకరైన అల్లసాని పెద్దన గారి బిరుదు ఆంధ్ర కవితా పితామహుడు. నెక్స్ట్ బిట్, శిల్పము అనే పదానికి వికృతి పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ శిల. శిల్పము అనే పదానికి వికృతి పదం శిల. నెక్స్ట్ బిట్, తనకు తానే సాటి అనే భావాన్ని సూచించే అలంకారం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అనన్వయ అలంకారం. ఉపమేయాన్ని ఉపమానంగా మళ్ళీ ఉపయోగించి దానికి అదే సాటి అని చెప్పడం అనన్వయ అలంకారం అంటారు. ఎగ్జాంపుల్, సీతకు సీతే సాటి. నెక్స్ట్ బిట్, మింటికి ఎగిరిన పక్షి ఈ జాతీయ అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఇక తిరిగి రాని విధంగా పోవడం, చనిపోవడం. ఇక తిరిగి రాని విధంగా, శాశ్వతంగా తిరిగి రాని విధంగా లోకాన్ని వదిలి వెళ్ళిపోవడం అని అర్థం. నెక్స్ట్ బిట్, తెలుగు సాహిత్య చరిత్రలో ఆధునిక కవిత్వ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి.
Correct answer option A Rayaprolu Subbarao. Telugu సాహిత్య చరిత్రలో ఆధునిక కవిత్వ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు అంటే రాయప్రోలు సుబ్బారావు. నెక్స్ట్ బిట్, అత్యంత ఈ పదాన్ని విడదీస్తే సంధి పేరు ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అతి ప్లస్ అంత యనాదేశ సంధి. అత్యంత అతి ప్లస్ అంత యనాదేశ సంధి. ఈ ఊ అరులకు అసవర్ణములు పరమైతే య వ ర లు ఆదేశమగును. ఇది యనాదేశ సంధి. నెక్స్ట్ బిట్, శార్దూలం పద్యంలో ఉండే గణాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మసజస తతగా. శార్దూలం అనే పద్యంలో ఉండే గణాలు మసజస తతగా మరియు యతిస్థానం పదమూడవ అక్షరంగా ఉంటుంది. నెక్స్ట్ బిట్, ముల్లోకాలు ఇది ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ద్విగు సమాసం. ముల్లోకాలు మూడు అను సంఖ్య గల లోకాలు లేదా మూడైన లోకాలు. సంఖ్య పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది ద్విగు సమాసం. నెక్స్ట్ బిట్, భాష దీని వికృతి పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి భాష. భాష అను పదానికి వికృతి పదం భాష. నెక్స్ట్ బిట్, ఆముక్తమాల్యద రచయిత ఎవరు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option B Srikrishnadevarayalu. Amuktamalyada రచయిత శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా రచించిన ప్రసిద్ధ ప్రబంధం ఆముక్తమాల్యద. నెక్స్ట్ బిట్, భక్తి దీని వికృతి పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి బత్తి. భక్తి అనే పదానికి వికృతి పదం బత్తి. నెక్స్ట్ బిట్, తో చేత తోడన్ చేతన్ ఇవి ఏ విభక్తి ప్రత్యయాలు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి తృతీయా విభక్తి. తో చేత తోడన్ చేతన్ అనేవి తృతీయా విభక్తి ప్రత్యయాలు. నెక్స్ట్ బిట్, లేమి అన్న దీనిని విడదీస్తే వచ్చే సంధి. కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ లేమి ప్లస్ అన్న లేమి అన్న. ఇది ఎడాగమ సంధి. సంధి లేని చోట అచ్చునకు అచ్చు పరమైతే ఈ కారం ఆగమంగా వచ్చింది కాబట్టి ఇది ఎడాగమ సంధి. నెక్స్ట్ బిట్, శార్దూలం పద్యంలో యతిస్థానం ఏ అక్షరం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పదమూడవ అక్షరం. శార్దూలం పద్యంలో యతిస్థానం పదమూడవ అక్షరంగా ఉంటుంది. నెక్స్ట్ బిట్, ఆంధ్రకవి సార్వభౌముడు అని ఎవరిని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ శ్రీనాథుడు. శ్రీనాథుడి బిరుదు ఆంధ్రకవి సార్వభౌముడు మరియు కవి సార్వభౌముడు. నెక్స్ట్ బిట్, చాక్షుషం దీని అర్థం ఏమిటి?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి కంటితో చూడదగినది. చాక్షువు అంటే కన్ను, చాక్షుషం అంటే కంటికి సంబంధించినది లేదా కంటితో చూడదగినది. నెక్స్ట్ బిట్, కొరకు, కై ఇవి ఏ విభక్తి ప్రత్యయాలు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి చతుర్థి విభక్తి. కొరకు, కై అనేవి చతుర్థి విభక్తి ప్రత్యయాలు. నెక్స్ట్ బిట్, ఆమె ముఖం కమలం వలె ఉంది. ఇందలి ఉపమావాచకం ఏది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి వలె. వలె అనేది పోలికను చెప్పే పదం కాబట్టి అది ఉపమావాచకం. నెక్స్ట్ బిట్, తెలుగులో మొదటి జ్ఞానపీఠ అవార్డు ఎవరికి లభించింది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option B Viswanatha Satyanarayana. Viswanatha Satyanarayana గారికి వేయి పడగలు నవలకి పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో తెలుగులో మొదటి జ్ఞానపీఠ అవార్డు లభించింది. నెక్స్ట్ బిట్, కాలం దీని నానార్థాలలో లేనిది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి దేవుడు. కాలం అనే నానార్థంలో లేనిది దేవుడు. కాలం అనగా నలుపు, సమయం, మృత్యువు, యముడు అనేవి కాలం నానార్థాలలో వస్తాయి. నెక్స్ట్ బిట్, సూర్యుడు దీని పర్యాయ పదాలలో లేనిది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఇంద్రుడు. సూర్యుని పర్యాయ పదాలలో లేనిది ఇంద్రుడు. సూర్యుని యొక్క పర్యాయ పదాలు భాస్కరుడు, దినకరుడు, రవి అనేవి వస్తాయి. నెక్స్ట్ బిట్, ఆట వెలది పద్యపాదంలో ఎన్ని ఇంద్రగణాలు, ఎన్ని సూర్యగణాలు వరుసగా వస్తాయి? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మూడు ఇంద్రగణాలు మరియు రెండు సూర్యగణాలు వస్తాయి. ఆటవెలది పద్యంలో వరుసగా మూడు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. నెక్స్ట్ బిట్, వలన, కంటే, పట్టి ఇవి ఏ విభక్తి ప్రత్యయాలు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పంచమీ విభక్తి. వలన, కంటే, పట్టి ఇవి పంచమీ విభక్తి ప్రత్యయాలు. నెక్స్ట్ బిట్, ఘనము ఈ పదానికి నానార్థాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ మేఘం, గొప్ప. ఘనము అనే పదానికి నానార్థాలు మేఘము మరియు గొప్ప. నెక్స్ట్ బిట్, కవిరాజు బిరుదు కలిగిన కవి ఎవరు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option C Tripuraneni Ramaswamy. Kaviraju అనే బిరుదు కలిగిన కవి త్రిపురనేని రామస్వామి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe for more videos. Thank you for watching.